సార్ ఇప్పుడు వచ్చింది 30.
నమస్తే. నేను 10-15 కిలోమీటర్లు ఏంటివి, 30 కిలోమీటర్లు తీసుకొచ్చి
మంగళగిరి నుంచినా?
బ్రిడ్జి పగలు కట్టారుగా, ఇప్పుడు రూట్ చేంజ్ అయింది.
ఇన్సైడ్ మళ్ళీ
శంకలాస్ బ్రిడ్జి, శంకలాస్ బ్రిడ్జి పగలు కొట్టారు కదా.
ఇన్సైడ్ వస్తే 15
30 దాటిందా? అంత ఉన్నదే.
ఆ పోలీసు ఇక్కడి నుంచి మన పిడుగురాళ్ళ వరకు రోడ్డు ఎంత దూరం బాగాలేదు
సార్ సార్? అంతా రోడ్డు ప్యాచ్ సార్.
పిడుగురాళ్ళ వరకు బాగుండదు సార్.
60 kilometres.
60 kilometres.
60 kilometres.
Piduguralla వరకు బాగుండదు, అక్కడి నుంచి బాగుంటుంది.
60 కిలోమీటర్స్ మళ్ళీ
పిడుగురాళ్ళ వరకు బాగాలేదు. ఆ పిడుగురాళ్ళ మధ్యలోనే 20-30 కిలోమీటర్ల కంటే ఎక్కువ బాగాలేదా?
50 కిలోమీటర్లు బాగుంది సార్.
అట్లా ఒక నిమిషం.
అయితే పిడుగురాళ్ళ దాకా మీకు బాగుండదు సార్ రోడ్డు, కన్ఫామ్. ఇంకా నేను వీక్లీ వన్స్ వెళ్ళొస్తాను హైదరాబాద్.
30 కిలోమీటర్లు బాగాలేదు.
వెళ్ళొస్తాను సార్ హైదరాబాద్.
అవునా? సాఫ్ట్గా అలా కూర్చుంటే నిద్రపోయేటట్టు లేదు.
అలా లేదు.
పోతు పోతు ఇప్పుడు మరి ఈ 30 మళ్ళీ పోయే బదులు నెమ్మదిగా పోవచ్చు కదా.
దగ్గరే అవుతుంది మీకు.
అవును, దగ్గర అవుతుంది, లేకుంటే చాలా దూరం అయింది.
2 అవర్స్
ఇదే కూడా పోవాలి మనం. కోదాడ బదులు
నర్సాపేట చేద్దాం సార్, రోడ్ బాగుంది.
నర్సరావుపేట నుంచి బాగానే ఉంటుంది.
కొంచెం 20 కిలోమీటర్స్ సార్ ఎక్స్ట్రా, రోడ్ బాగుంది.
అవును సార్, 20 కిలోమీటర్లు ఎక్కువ లేదు సార్.
సెంగళూరు హైవే సార్,
ఆయన చెప్పిన 20 కిలోమీటర్లు ఎక్కువ తేడా లేదు, రోడ్డు బాగుంది.
20 కిలోమీటర్స్ రోడ్
ఒక 10-15 కిలోమీటర్లు ఓపిక పట్టలేమా నెమ్మది? అంటే మామూలుగా మొత్తం గుంతలు గుంతలు ఉంటే ఎన్నేళ్ల క్రితం రిక్రూట్ స్టాఫ్ ఇదంతా? మొన్న దాకా 13 దాకా 14 దాకా ఉమ్మడే కదా, ఈ 15 ఏళ్ళు లేరు.
అవును.
వీళ్ళకి తెలియదు కానీ సార్, నాకు తెలుసు.
కావాలా నాకు? Right.
Sir sir
పర్వాలేదు సార్. ప్రసాద్ అండి, రామారావు మేనేజర్, రామారావు అండ్ సోషలిస్ట్ పార్టీ, Somayya గారికి అటాచ్మెంట్ బాగా.
Right రైట్. ఊరికి వచ్చిన నేను
వెంకటరావు గారు
MLC now recently 3 months back
20 ఏళ్ళు ఉన్నాయి.
MPTC ఉన్నాడు, ఎంపీపీ ఉన్నాడు. దామచర్ల మా అటాచ్డ్ దాచేపల్లి మండలం అటాచ్డ్.
పక్కన రమణ కూర్చున్నాడు.
ఏ రమణ? మన అరే ఆయన ముచ్చట కూడా
గొప్ప విషయం కదా.
సైడ్ పక్కకు
మేము ముసలాళ్ళు అయినాక అయ్యాం.
Sir sir sir.
ఆ చరణ్ సింగ్కి ఇస్తారు, కోటి మంది జనం ఇక్కడ జమ అయ్యారని చెప్పారు. 1 crore Jan 1 crore Dhan అనే లోక్దేవుల తరఫున సమితి ప్రెసిడెంట్కి ఎన్నికయ్యాడు. అక్కడ ముందు సమితి ప్రెసిడెంట్కి ఎన్నికయ్యి మరి ఎమ్మెల్యే కూడా సక్రమంగా నడవటానికి కారణం ఏంటంటే నీ గవర్నమెంట్ శాసనసభలో ప్రతిపక్ష నాయకుడిగా జానారెడ్డి ఉండటం వలన నువ్వు సక్రమంగా నడపగలిగావు, లేకపోతే సాధ్యం అయ్యేది కాదు. మరి కోడి పుంజులాగా ఆయన తగాదా రాకుండా సాంప్రదాయం ప్రకారం పార్లమెంటరీ విధానం ప్రకారం నడపాలని ఆ ఫైల్ తెప్పించి పోతా పోతా కూడా 50 లక్షలు శాంక్షన్ చేసిన అంత మాటకి నిలబడి చేసిన అంత తత్వమైంది. కోటి రూపాయలు పెట్టి చిన్న ఊరికి అంతమంది జనాభా, దాంట్లో 200 మంది జనాభా, దానికి కోటి రూపాయలు శాంక్షన్ చేయటువంటి విశేషం వాళ్ళు ఇప్పటికీ ఆ గ్రామస్తులు చెప్పుకుంటూ ఉంటారు.
సెల్లు లేదు అప్పుడు, రేడియోలో మాట్లాడాలి, మేము మాట్లాడాలంటే. తర్వాత 90 తర్వాత వచ్చినాయి అనుకో, నెమ్మది నెమ్మదిగా. రైట్. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ రాఖీ పౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు. ప్రత్యేకంగా ఆత్మీయ మిత్రుడు శివాజీ గారిని చాలా కాలం తర్వాత కలుస్తున్నందుకు నేను సంతోషిస్తున్నాను. ఏదో ఒక వివాహ కార్యక్రమంలో నేను మంగళగిరికి వచ్చే సందర్భంలో శివాజీ గారిని కలవాలి అని చెప్పి ఉద్దేశించి 3 రోజుల ముందర ఇన్ఫామ్ చేసినాను. సత్వరం అక్కడ కలుసుకోవాలన్నా ఇక్కడ కలుసుకోవాలన్నా అని, ఆయన ఎక్కడంటే అక్కడే అన్నాం, కానీ వెంటనే ఇక్కడికి వచ్చేసినాడు. ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఆయన పరామర్శించడమే కాదు, గత స్మృతులను కొంచెం జ్ఞప్తి చేసుకోవటానికి నేను ఇక్కడికి చేసిన. మీ గుంటూరు జిల్లాకు నేను ఇన్ఛార్జ్ మినిస్టర్ని, ప్రణాళిక మంత్రిని.
జాబ్
అంతేకాదు అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు అనేక రకాల రైతు పోరాటాలు, ఆ తర్వాత పొగాకు ఉద్యమాలు, వీటన్నిటికీ
బాగుంది.
కేంద్ర స్థానమైనటువంటి ఈ ప్రాంతంలో రైతాంగ సమస్యలను సమగ్రంగా అధ్యయనం చేయటానికి వీలైనటువంటి కేంద్రం. ఈ కేంద్రంలో సభలు సమావేశాలు జరుగుతున్నప్పుడు అందులో శివాజీ గారు రైతుల సమస్యలను ఎత్తి చూపడానికి, తెలియజేయటానికి ఆ పోరాటాల్లో ఆయన కృషి ఇవన్నీ కూడా మేము రైతుల సమస్యలను పరిష్కరించడానికి స్ఫూర్తి పొందినటువంటి వారు. అంతేగాక ఆయన చాలా పుస్తకాల ద్వారా, ప్రచారం ద్వారా ఆయన పార్లమెంట్లో పార్లమెంటేరియన్గా అనేక విషయాలు లేవనెత్తినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఈ సందర్భంగా నేను సంతోషిస్తున్నది, ఒకనాటి ఈ గుంటూరు కేంద్రంలో ఇప్పుడు నేను వస్తుంటే మా ఇల్లు ఇటుపక్క, బహుశా ఈడికి వచ్చిందా ఏమో ఒకనాడు అప్పట్లో.
అవును అవును, వచ్చారు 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 వచ్చారు.
ఇప్పుడు మీ అతిథి గృహం మీద నుంచే కలెక్టర్ ఆఫీస్, ఇదే కలెక్టర్ ఆఫీస్లో అనేక సార్లు మీటింగ్స్, అనేక ఫంక్షన్స్లో పొగాకు పోరాటాలు. పైగా మీ అందరికీ తెలుసో తెలియదో, ఈడ మీ అందరికీ తెలుసు, మీ అందరు పుట్టున్నారో కొందరు లేదో, నేను మంత్రి అయినటువంటి 3 మాసాలకు 4 మాసాలకు ప్రకాశం జిల్లాలో కందుకూరు ఏరియాలో పొగాకు, టంగుటూరులో పొగాకు ధర పడిపోయిందని రైతాంగం యొక్క సమస్యల్లో వాళ్ళు పోరాటం చేసే క్రమంలో ఘర్షణ స్టార్ట్ అయ్యి 5-6 వ్యక్తులు మరణించడం జరిగింది.
కాల్పులు అప్పుడు వచ్చారు, కాల్పులు జరిగింది, కాల్పులు జరిగింది టంగుటూరులో వచ్చారు అన్నమాట.
అప్పుడు ఎవరు కూడా ప్రజలు దగ్గర దరిదాపుల్లో పోవటానికి కూడా వీలు లేనటువంటి పరిస్థితి. పోలీసు కూడా కొన్ని వందల మందిని జైల్లో కాకుండా స్కూళ్ళల్లో బంధించి ఉన్నారు. మీ అందరికి తెలియదు. ఆ సందర్భంలో నేను ధైర్యంగా టంగుటూరు చేరి మొత్తం వాళ్ళని రైతుల్ని ఇడిపించి ఆ పొగాకు సంబంధించి ఇవాళ మీకు ఏదైనా తెలుసుంటే ఈ పొగాకు పరిష్కారం ఎట్లా చేయాలని ఓపెన్ ఆక్షన్స్ ద్వారా పెట్టించడంతో పాటు ఒక పొగాకు కోఆపరేటివ్ సంస్థను ఏర్పాటు చేసి ఆ రోజుల్లో 2 కోట్లు 3 కోట్లు ఇవ్వటం మూలాన ఆ రోజు ఉన్నటువంటి
అవును, రిలీఫ్ వచ్చింది.
మార్కెట్ ఇంటర్వెన్షన్ వచ్చి పొగాకు ధరకు ఇబ్బంది లేకుండా చేసి వచ్చారు. రోజుల్ని గుర్తు చేసుకోవటానికి మాట్లాడుతున్నాను. ఇప్పుడు అది అంత లేదు.
ఇప్పుడు ఒక దాని మీద ఈ సందర్భంలో ఒక మాట చెప్పాలి. ఏంటంటే, కాల్పులు జరిగినప్పుడు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి, ఆయన కొత్త ఇది, ఆయన ఏమన్నాడు, జానా నువ్వు వెళ్ళరా అని కోట నుంచి పంపాడు మీతో పాటు.
అవును, భయ ఆ కోటే మధ్యలో పారిపోయింది అది చెప్పు.
ఆరేడు కోట ఇచ్చి పంపితే
మధ్యలో గుంటూరు నుంచే పారిపోయిండు చెప్పకుండా.
గుంటూరులో శివాజీ ఉంటాడు, వాడికి నోయగలడు, వాడిని కూడా తీసుకెళ్ళాలని అని చెప్పాడు ఆయన. ఎస్ఏ ద్వారా ఇక్కడ డిఐజీ అప్పుడు ఎస్ఏ ద్వారా ముందు సీట్లో కూర్చుంటే మన వెనక
వద్దు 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 పోయొద్దు అని చెప్పి నివారిస్తున్నాడు, నో నథింగ్ అని చెప్పినాడు.
నివారిస్తున్నాడు అని మనం వెళ్ళాం. వెళ్ళినాక నిలబడి చేసేదంతా పరిష్కారం చేసినాక ఈ రాత్రి ఇక్కడే ఉండి మీరు మర్నాడు మళ్ళీ రైతులతోనే వ్యాపారులతోనే మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టినాక ఆయన, ఇదేంటి శివాజీ నేను మంత్రి కదా ఇంత ఉండి వీళ్ళు ఇంతమంది మాట్లాడుతుంటే వాడు ఒక వ్యాపారస్తులు సిగరెట్ కాల్చినాడు ఒకడు, మరి ఏదో ఫోన్ లేవు అప్పుడు, పక్కాడితో మాట్లాడేది, సొంగ కాల్చుకునేది, కూలి పాటలు పడేది అట్టకున్నారు.
అప్పుడు ఫోన్లో
ఏంటి శివాజీ వీళ్ళు ఇట్టకున్నారు, మనం చేస్తే లెక్కలేకుండా ఉన్నారు. నేను ఒక పని చేయండి జానారెడ్డి గారు, ఒక ఉపాయం ఉంది, మీ దగ్గర అగ్రికల్చర్తో పాటుగా తూనికలు కొలతలు కూడా ఉంది, అందు గురించి వీళ్ళకి రష్యా దొర తప్పితే మనం అవ్వడం ఆలం, వీళ్ళకి తూనికలు కొలతలు ఉంది కనుక మనం ఇక్కడే ఉన్నప్పుడు మీ డిపార్ట్మెంట్ కొంచెం అలర్జీ ఒక రౌండ్ వేసి రమ్మనండి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వాళ్ళ కంపెనీలకి వెళ్ళి అని అంటే వాడు పంపించాడు. పంపిస్తే వాళ్ళు ఎంత బాధ వచ్చేది అంటే చమత్కారం ఉందంటే వాళ్ళ దగ్గర వాళ్ళు వెళ్ళి వ్యాపారస్తుల్లో పెద్దవాళ్ళని దోడికి వెళ్ళకుండా మన ఎన్నయ్య అని ఉన్నాడు ఒక ఆయన, ఎన్నయ్య అని చిన్న వ్యాపారస్తుడు, వాడు తెలుగుదేశంలో ఉండేవాడు, ఆయన కంపెనీని పట్టుకున్నారు.
డబల్.
ఈ ఎన్నయ్య ఒక సంవత్సరం పొగాకు పండించుకున్నాం అంటే వ్యాపారస్తులు బతుకులు ఏమవుతాయని చెప్పి క్రాప్ వాళ్ళ వరకు తీసుకొచ్చాము. దాన్ని తీసుకొచ్చినాక ఏం జరిగినప్పుడు ఆ వాళ్ళు పెద్ద పెద్ద వ్యాపారులు, బడా బడా వ్యాపారులు, ఎంపీలు చేసిన వాళ్ళు, మంత్రులు చేసిన వాళ్ళు, లేకపోతే పెద్ద కోట్లాది వందల
కొద్ది మాటల్లో చెప్పినారు. సరే, ఏది ఏమైతుంది అంటే మీకు గత స్మృతులు, ఇది 40 years back, 42 years, 41 years back.
83.
నేను ఏమనుకుంటున్నారు, యంగ్ మ్యాన్ అనుకుంటున్నారు. ఇది దీంతో పాటు అనేక సమస్యలు ఏదైతేంది. ఆ తర్వాత మా పరిచయాలను గురించి ఒకటి రెండు విషయాలు చెప్పినారు. సంపూర్ణ విప్లవం, జయప్రకాష్ నారాయణ
క్రాంతి
సంపూర్ణ క్రాంతి విప్లవం ద్వారా మేమంతా ప్రభావితమైనటువంటి దాని యొక్క పర్యవసానమే జనతా పార్టీ ఆవిర్భావం. దాని తర్వాత జనతా పార్టీ దాన్ని వివిధ రకాలుగా విడిపోవటం, ఆ తర్వాత వెంటనే వచ్చినటువంటి ఈ ప్రాంతం మన ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయటం, అందులో నేను అంటే విడిపోయినటువంటి పార్టీల పరిస్థితులను తెలుగుదేశం చేరి మొదటిసారి నేను మంత్రి అవ్వటం, ఆ తర్వాత అనేక మంది మిత్రుల్ని మళ్ళీ ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళని కలుపుకొని ఆ పార్టీ ఆధ్వర్యాన ఆ పరిపాలన ద్వారా ప్రజా సమస్యలు పరిష్కరించేదానికి ఇటువంటి యలమంచిలి శివాజీ లాంటి వాళ్ళని, రైతు పోరాట నాయకుల్ని ఆలోచన వాళ్ళను దృష్టిలో పెట్టుకుని నేను వీళ్ళందరినీ మేము సమన్వయం చేసుకున్నాం.
తుమ్మల చౌదరి, యలమంచిలి శివాజీ, రైట్ అన్నారు.
నరసింహారెడ్డి అక్కడ, మన కేవి సత్యనారాయణ,
సరే, ఎట్లాగో ఇక్కడ ఉన్నాడు కేవి సత్యనారాయణ, ఆయన కన్వీనర్, ఫస్ట్ కన్వీనర్ ఉపేందర్, వీళ్ళందరితోటి వసంత నాగేశ్వర ఉండనే ఉన్నాడు అనుకో, ఆయన కూడా దీంట్లోనే మాతో పాటు అందరూ.
తుర్లపాటి సత్యనారాయణ
రైట్. ఈ విధంగా మా యొక్క స్నేహబంధాన్ని స్టార్ట్ చేసి ఆ తర్వాత ఎక్కడున్నా ఆ సమస్యలు పరిష్కరించడంలో పరస్పరం షేర్ చేసుకుంటూ భాగస్వామ్యం చేసుకుంటూ ఇంత దూరం ప్రయాణం చేసినాం.
ప్రయాణం చేశాం.
సరే, ఈ మధ్యకాలంలో ఎక్కువ ఆయన కూడా వయసు మీది అనారోగ్యం పాలై రాజకీయ పరిస్థితులు ఏదో. సరే, నేను ఇంకా ఆయన కంటే పెద్దనే, నేను చిన్న కాదు బహుశా అనుకుంటాను.
ఎంత అండి ఇప్పుడు వయసు?
నీదెంత చెప్పు?
79.
నేను 79 ఇంచుమించు.
సేమ్ సేమ్ సేమ్
రైట్. ఈ సర్కమస్టెన్సెస్లో సరే వారు వివిధ రకాల అలసిపోయినటువంటి విశ్రాంత నాయకుడిగా, నేను అనేక హోదాలతో అలసిపోయి నేను కూడా విశ్రాంత నాయకుడిగా ఇప్పుడు మిగిలి ఉన్నాను. అయినా ఆలోచన విధానాన్ని, మాకున్నటువంటి ఆత్మీయతని, అనుబంధాన్ని ఏమాత్రం చెక్కు చెదరకుండా ఎక్కడున్నా ఏ హోదాలలో ఉన్న వాటిని పరోక్షంగా ప్రత్యక్షంగా అవసరమైనప్పుడు పరోక్షంగా మా స్నేహబంధాన్ని కొనసాగిస్తూనే ఉన్నాం. అందులో కార్యక్రమమే ఈరోజు ఇక్కడికి రాక. ఈ విధంగా నన్ను పరోక్షంగా అభిమానించినటువంటి గుంటూరు ప్రజలు, గుంటూరు సోదరులు, అనేక మంది పార్టీలు, ప్రత్యక్షంగా నాతో పాటు పనిచేసినటువంటి వారందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను, రాఖీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత మిగతా విషయాలు ఎన్నో ఎన్నో మాకు తెలిసినటువంటి, మీరు అడగదలుచుకున్న ఎన్నో ఎన్నో ఉన్నాయి, అన్నీ కూడా ఒట్టుట్టి అత్యవసరమైనటువంటి కాదు. ఇప్పుడున్నటువంటి రాజకీయ ప్రభావంలో మీరు ప్రభావితమైనది ఎల్లి మీద మళ్ళీ మళ్ళీ మీద ఎల్లిని, కానీ మేము మొత్తం మీద చెప్పాలంటే మాకంత తగిన సందర్భం, తగిన సమయం కావాల్సినటువంటి అవసరం. అందుకని మీరు అడిగేటువంటి అన్నింటిని కూడా పక్కకు పెట్టి మా అనుబంధాన్ని మాత్రం అర్థం చేసుకొని, ఇంకా మీకు ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని అర్థం చేసుకొని మీడియా సోదరులు విశ్లేషించడం, ప్రోత్సహించడం ప్రజల్ని అత్యవసరమైనప్పుడు మేము మిమ్మల్ని పిలుచుకుంటాం, లేక తగిన సందర్భం వచ్చినప్పుడు మీరు మా దగ్గరకు వస్తే సమగ్రమైనటువంటి విషయాలు మాట్లాడినాయి. కాబట్టి ఇతర విషయాలను వదిలేసి మన పరామర్శ పరిమితం అవుదామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాం.
ఒక రెండు మాట.
సరే, వీటిని నేను అది అంతగా చెప్పకుండా అసలు నేడున్నటువంటి మీ అందరూ ఈ సమకాలికులు గత పరిస్థితులనే కాదు, చారిత్రక పరిస్థితులు, సామాజిక పరిస్థితుల్ని మీరు అధ్యయనం చేసి స్వయంగా జవాబు ప్రశ్నలు అడుగుతూ జవాబులు రాబట్టడంతో పాటు ప్రజలకు అవసరమైన విధంగా చైతన్యాన్ని కలగజేయటంతో పాటు అలాంటి పరిస్థితులను ఏర్పాటు చేయాల్సినటువంటి మీరు కేవలం ప్రశ్నలతోటి సరిపుచ్చి ఒకటి రెండు మాటలు అది కూడా పూర్తిగా ఎలాబరేట్ చేయలేనటువంటి పరిస్థితి మీకు ఏర్పడ్డది.
రాజకీయంగా కుందూరు గారు చాలా స్థిరమైనటువంటి బలమైనటువంటి మాటలు, రెండు మాటలే వస్తాయి తోటాల్లాగా.
అయినప్పటికీ
అవి ఎలా ఉంటాయి అంటే ప్రజల్లోకి ఇందాక మీరు చెప్పారు చూడండి, ఎంతో పోరాటాలు చేసిన రైతాంగ సమస్యలు, క్లిష్టమైన సమస్యలను కూడా క్షణకాలంలో పరిష్కరించారు. అట్లా మీలాంటి రాజకీయ నాయకులు ఒక అంటే సలహా అనమాట, ఇట్లా చేస్తే బాగుంటుంది అని.
రైట్, ఇది చేయాలని మేము ఆవిర్భవించిందే సమస్యల పరిష్కారానికి. అది పరిపూర్తి కాలేదని మా ఆవేదన, అందుకు అవసరమైనటువంటి తరం రావాలనేటువంటి ఆవేశం, అందుకు తగ్గట్టుగా వచ్చే రోజులు వస్తాయని ఆశిస్తున్నాం. కానీ అందుకు తగ్గట్టుగా మీ యొక్క మీడియా సంస్థ ద్వారా అటువంటి ప్రభావాన్ని కల్పించవలసినటువంటి మీ విధి, మీరు కల్పిస్తున్నటువంటి తీరులో భాగంగా అవసరం వచ్చిన సందర్భంలో మాలాంటి వాళ్ళం ఆ చైతన్యం ప్రభావితం చేయటానికి ప్రయత్నం చేస్తాం. కానీ మీరు ఏ ప్రయత్నం చేయకుండానే ప్రశ్నలతోటి కేవలం కాలం పూర్తి చేయటానికే పరిమితమైన ఈ రోజులు మా శక్తిని దారపోయటం, ఎనర్జీ వేస్ట్ అవుతుంది. అంచేత ఇప్పుడు మేము ఆఫ్ the record అని రికార్డ్ చేస్తూనే ఉంటారు మీరు, మాకు తెలుసు.
ఆఫ్ the record అండి, చేయరండి, చేయరండి. అంటే మేము కోరుకునేది ఏంటంటే యువతకు మీరేం సందేశం ఇస్తారు ఒక్క మాట?
కానీ ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి యువతకు కానీ రాజకీయాలకు కానీ విలువలతో కూడిన, సంస్కారంతో కూడినటువంటి, అంతేకాదు ప్రజా సమస్యలను పరిష్కరించేటువంటి శక్తివంతులుగా తయారై ప్రజామన్ననలు పొందే నాయకులు తయారు కావాలని, అందుకు అవసరమైనటువంటి రోజులు రావాలని, వస్తాయని నేను ఆశిస్తున్నాను. చారిత్రక కారణాలతోటి,
ఒక్క నిమిషం సార్.
వివిధ చారిత్రక కారణాలతోటి రెండుగా ఆంధ్రప్రదేశ్గా తెలంగాణగా విభజింపబడినప్పటికీ తెలుగు ప్రజలు అందరూ ఒకటే అనేటువంటి భావన విడనాడరానటువంటిది ఇది కొనసాగుతుందని చెప్పిన ఆలోచన. అందుకని తెలుగు ప్రజలందరూ ఒకవేళ భౌగోళికంగా విడినాం కానీ సాంస్కృతికంగా కానీ మనందరి ఒకరికొకరు సంబంధ బాంధవ్యాలు కానీ తేడా లేకుండా ఇది కొనసాగుతుందని చెప్పి నేను మీరందరూ గుర్తు చేసుకోవాలి. అందుకని ఇది భౌగోళికంగానే తప్ప మానసికంగా మనం విడిపోలేదు. తెలుగు ప్రజలుగా, తెలుగు వాసులుగా మనం మనసులో విడిపోలేదు. కేవలం ఒక హద్దు భౌగోళిక, ఈ ఊరు ఆ ఊరు అనేటువంటిది ఈవెన్ గుంటూరులో కూడా ఇప్పుడు మంగళగిరి అవతల మంగళగిరి అవతల అనే సంగతి. అందుచేత తెలుగు ప్రజలు యొక్క ఆలోచన విధానాన్ని, ఆశయాల్ని ఇక్కడ ఇది మొత్తం భారతదేశ వ్యాప్తంగా మన శక్తిని, మన ఆలోచన విధానాన్ని ప్రభావితం చేయాలని చెప్పి తెలుగు ప్రజలు అవసరం వచ్చినప్పుడు సమైక్యంగా ప్రజల సమస్యల గురించి, చారిత్రక అవసరాల గురించి కలిసికట్టుగా ముందుకు సాగాలనేది నా అభిప్రాయం, అభిలాష. అందుకు అనుగుణంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీలు కూడా ఆలోచించాలి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పార్టీలు కూడా ఆలోచించాలి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
సార్, మీ నుంచి పిడుగురాళ్ళ మీదుగా అద్దంకి.
రైట్. ఇప్పుడు హైదరాబాద్ చేరుకోవటానికి గతంలో మీరు ప్రకాశం, నెల్లూరు ద్వారా గుంటూరుకు వచ్చి విజయవాడ నుంచి కోదాడ మీదుగా పోవాల్సినటువంటి పరిస్థితి.
వాడపల్లి వారధి
కానీ అత్యంత దగ్గరగా 50 కిలోమీటర్లకు పైన తక్కువ దూరం అవటానికి కృష్ణానది పైన వాడపల్లి మీద నేను మంత్రి అయిన వెంటనే దీన్ని మంజూరు చేసి నిర్మాణం చేసినటువంటి విషయాన్ని మీరు మరవకూడదు. అంటే ఇది రాజధానికి అతి తక్కువ దగ్గర దూరంలో ఉండటానికి మీ ప్రజలందరికీ కూడా, మొత్తం ప్రజలందరికీ కూడా 50 కిలోమీటర్ అది ధర తగ్గింది. ఏది టికెట్ ధర తగ్గింది, టికెట్ ధర తగ్గింది.
బస్ బస్సు
ఈ విషయాన్ని బస్సు టికెట్ ధర తగ్గింది. బస్సు ఈవెన్ అనేక క్యారేజెస్, అంతేకాదు రవాణా వెహికల్స్ అన్నీ కూడా,
డీజిల్ ఆదా అయింది.
మన గూడ్స్ వెహికల్స్కి అన్నిటి కూడా ఎంతో ఆదాయం చేకూరింది.
ఈ సందర్భం ఇంకో మాట ఏంటంటే,
ఆ రోజుల్లో అతి కష్టమైనటువంటి డబ్బు 48 గంటల్లో మంజూరు చేసినాను. అది
ఇంకోటి ఏంటంటే విషయం దాంట్లో
R&B కొరకున్న నిధుల్లో రాష్ట్రమంతా పంచే దాంట్లో తక్కువ ఉన్న సమయంలో నేను ఆయన్ని ఒప్పించడంతో పాటు నేనే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా, రవాణా శాఖ మంత్రి కూడా నేనే ఉండటం మూలన ఆ రవాణా శాఖ నుంచి కొంత ప్రజల అవసరాలకు రవాణా విషయానికి ఖర్చు పెట్టవచ్చునని ఒక క్లాజ్ని దృష్టిలో పెట్టుకొని అది చదివి వెంటనే అందులో ఉన్నటువంటి కొన్ని సగం డబ్బుని రవాణా శాఖ నుంచి ఇస్తున్నాను, వెంటనే మంజూరు చేయటానికి ఏర్పాటు చేయమంటే అప్పటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారు 48 అవర్స్లో నా ఫైల్ మీద సంతకం.
ఇంకోటి కూడా ఉంది. ఇప్పుడు మీకు గుర్తు
ఏదైనా చరిత్ర చెప్పే సత్యం ఏంటంటే ఒక్కొక్కనాడు కొన్ని ఆలోచన రావటం, వచ్చిన ఆలోచనలకు అనుగుణంగా మార్పులు కావాలని కోరటం, అప్పుడు ఆ ప్రజలు ఆ పరిస్థితిని బట్టి అదే కావాలి అదే కావాలని కోరినప్పుడు ఓసారి గుడ్డిగా, ఓసారి ఆలోచించి, ఓసారి అత్యవసరం అనుకుని మీ ప్రజాభిప్రాయం ప్రకారం పోయి పెట్టినటువంటిది బ్యాలెట్ నుంచి ఈ ఈవీఎంస్.
ఈవీఎం.
దీనికి అవాళ ఈ సూత్రధారులందరూ మేధావులే, కానీ పాత్రధారి ఆ రోజు కాంగ్రెస్ పార్టీనే ఉన్నది, మీరు గమనించండి. అయినప్పటికీ ఆ రోజు ప్రజాభిప్రాయాన్ని బట్టి అది పోయింది. కానీ ఇవాళ రాను రాను మారిన పరిస్థితుల్లో ప్రజాభిప్రాయం మళ్ళీ బ్యాలెట్కి అవసరమైనటువంటిది అని మీ అనుభవం సత్యం నేర్పితే తప్పనిసరిగా పరిపాలకులు మీ ప్రజాభిప్రాయం మేరకు మార్చుకోవాలి అని నేను అనుకుంటున్నాను. ఇది సరి అయిందా కాదా?
మంచినీడు
అది ఒకటి. రెండోది, ఈ విధంగా ఎన్నోసార్లు ప్రజాభిప్రాయాలు మార్చుకుంటూ మార్చుకుంటూ పోయి సంస్కరణలు చేసుకున్నటువంటి సంగతి మన రాజ్యాంగంలో ఉన్నది, మన డెమోక్రసీలో ఉన్నది.
చూడండి.
అలాంటప్పుడు ఈ రోజుకి ఏది బాగుంటుందో ప్రజాభిప్రాయాన్ని సేకరించి మీ వాణి ద్వారా, మీ వార్త ద్వారా తెలియపరుస్తుండండి. దానికి అనుగుణంగా ఈ ప్రభుత్వాలు నడవాలని మేము పోరాటం చేస్తాం.
Okay sir.
Right.
మంచిగా.
పీటర్ కుమార్ ఇంకా ఉన్నాడు కదా ఇక్కడ.
ఉన్నాను సార్.
రైట్, ఇప్పుడు ఈ రూట్లో పోతాం, సిటీకి ఆ రూట్లో.
సత్యనారాయణ గారు కానీ శివాజీ గారు వాళ్ళ కానీ కుర్రపాటి సత్యనారాయణ గారు.
అవునవును అవును, ఆయన మేమందరం. రైట్.
Right sir.
మేము ఈ ఏజ్లో ఇంతసేపు పనిచేయాలంటే ఎంత కష్టమో, ఎంత కష్టమో మీరు ఆలోచించండి.
అవును.
రైట్.
చాలు చాలు చాలు.